ఇప్పుడు ఇదే కందుకూరు నియోజకవర్గంలో జేఎస్డబ్ల్యూకి గతంలో మా దగ్గర అప్రోచ్ అయ్యారు వాళ్ళు. గత ప్రభుత్వం అప్రోచ్ అయితే మేమేం చెప్పామంటే నాలుగు వేల ఎకరాలు ఏదైతే నిమ్స్ అనుకున్నామో అక్కడ ఏపీఐఐసీ ల్యాండ్ అక్వైర్ చేస్తుందో అక్కడ ఇస్తాం ఇండస్ట్రీ పెట్టుకోవడానికి. రెండు బెర్తలు కావాలని అడిగారు పోర్టులో, వాళ్ళే ఇన్వెస్ట్ చేస్తారు. ఫార్టీ సిక్స్టీ రేషియోలో రెవెన్యూ ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్కి, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు ఎక్స్పోర్ట్, పూర్తిగా వాళ్ళ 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 కంట్రోల్ ఉండి ముప్పై సంవత్సరాలతో బెర్తలు ఖాళీ చేసి వెళ్ళిపోయే ఒప్పందంతో మేము మాట్లాడాం. అంతా ఓకే చేసిన తర్వాత వాళ్ళు వాటర్ కూడా అడిగారు. మా వాటర్ రిసోర్స్ ఎక్కడంటే వెలుగొండ అయిపోతుంది కాబట్టి వెలుగొండ నుంచి మోపాడు రిజర్వాయర్కి వస్తే మోపాడు రిజర్వాయర్ నుంచి మళ్ళీ ఆ ప్రాజెక్ట్కి నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేమే అన్ని ప్రపోజ్ చేసి వాళ్ళకి అన్ని సెట్ చేసాం. నేషనల్ హైవే కూడా కావాలంటే ఇప్పుడు అలా హైవే అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఫోర్ లైన్ కూడా కావాలంటే మేము నితిన్ గడ్కరీతో మాట్లాడి అది ఫోర్ లైన్ అయిపోయడానికి కూడా పోర్ట్ లింక్ రోడ్ కింద అడుగుదాం అనుకున్నాం. అంతలోకి ఎలక్షన్ వచ్చి గవర్నమెంట్ చేంజ్ అయింది. ఇప్పుడు ఏమైంది, వన్ ఇయర్ ఖాళీగా కూర్చొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇదే జేఎస్డబ్ల్యూకి మైనింగ్ కూడా పర్మిషన్ ఇస్తున్నారని చెప్పి ఈ రోజు ఒక నెల నుంచి పోయి అక్కడ డిగ్గులేస్తా ఉన్నారు. ఏది టెస్టింగ్ జరుగుతూ ఉంది. జేఎస్డబ్ల్యూ టెస్టింగ్ ఏం చేస్తున్నారు, ఐరన్ ఓర్ అంట. అది చాలా ప్రముఖ పుణ్యక్షేత్రం మాలకొండ దేవస్థానం ఉంది అక్కడ. ఆ మాలకొండ దేవస్థానం చుట్టుపక్కల మీరు ఎందుకు డిగ్ చేస్తున్నారు? ఇప్పుడు ఆడ ఐరన్ ఓర్ టెస్ట్ చేసుకున్నారు ఆల్రెడీ, అది అయిపోయి ఆ రెండు మండలాలు మళ్ళీ ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కందుకూరు నియోజకవర్గంలో వలేటివారిపాలెం, లింగసముద్రం రెండు మండలాల్లో దాదాపు పది పంచాయతీలు వీళ్ళు మళ్ళీ మైనింగ్ ఇచ్చే పరిస్థితుల్లో వీళ్ళు జీవోలు ఇస్తున్నారు.
మళ్ళీ ఇంకో రెండు మండలాలు.
ఇది కాకుండా మళ్ళీ ఓన్లీ వారం పది రోజుల క్రితం మన పెళ్ళిళ్ళకి వెళ్ళి గ్రామాల్లో పర్యటిస్తే ఆ గ్రామాల్లో వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఆయిల్ కూడా రిగ్లేస్తున్నారంట.
ఆయిల్.
ఆయిల్ టెస్టింగ్ కూడా, పెట్రోల్ కూడా ఉందా, ఇక్కడ ఇంత ఖనిజ సంపద ఉంది, ఏది ఐరన్ ఓర్ ఉంది కందుకూరు నియోజకవర్గంలో, ఇక్కడికి వచ్చారు, అక్కడ పదిహేను అడుగుల్లో మంచినీళ్ళు ఉన్నాయంటే అక్కడ ఏదో మినరల్స్ ఉన్నాయి అని ఈ రెండుని బేరేజ్ చేసుకొని మన్నేరు అని చెప్పాను కదా, ఈ రాళ్ళపాడు ప్రాజెక్ట్ నుంచి సముద్రం దగ్గరికి వెళ్ళే మన్నేరు ఏదైతే ఉందో ఆ పరివాహక ప్రాంతం అంతా కూడా పెట్రోల్ కూడా టెస్టింగ్లు జరుగుతున్నాయి ఈరోజు. క్రూడ్ ఆయిల్ ఏమైనా ఉందేమో భూమిలోనే దానికి గ్యాస్ ఉందా ఆయిల్ ఉందా అని చెప్పి టెస్టింగ్ జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంటి, వీళ్ళు ఇరవై వేల ఎకరాలు ఇక్కడ తీసుకుంటారా లేకపోతే ఇక్కడ వలేటివారిపాలెం లింగస్వామి మండలాలు తీసుకుంటారా, అసలు కందుకూరు నియోజకవర్గం మొత్తమే ఖాళీ చేయించే పరిస్థితి వస్తుంది అనేది మాకు ఇలా భయం వేస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఇవన్నీ జీవోలు ఇచ్చేటప్పుడు అసలు ఏ ఉద్దేశంతో ఏ సర్వేలు చేసుకొని ఎవరెవరితో సంప్రదించి జరుగుతున్నాయో మాకు తెలియట్లేదు.
అంటే ఇప్పుడు.